విజయనగరం జిల్లా శృంగవరపుకోట సీతంపేట ఇండియన్ పెట్రోల్ బంక్ లో డీజిల్లో వాటర్ కలిసిందని కారు యజమాని ఆరోపించారు. డీజిల్లో వాటర్ కలపడంతో తన కారుకు నలభై వేల రూపాయలు ఖర్చు అయిందంటూ ఆందోళనలో బాధితుడు. బాధితుని ఆందోళనతో రంగంలోకి దిగిన మీడియా ప్రతినిధులు. గతంలోనూ ఇదే పరిస్థితి అంటున్న ట్రాక్టర్ యజమానులు.
ఇది సీతంపేట బంకులోని twenty four by seven toilets availability ఉండాలి సార్. ఇక్కడ ఒక టాయిలెట్స్ లేవండి, ఎమర్జెన్సీ బోర్డు లేదండి, ఇక్కడ బంక్ ఉన్నట్టు ఎవరికి తెలియదండి. ఆ, అదే చెప్తాను సార్. ఆయన వీడియో మీరు వీడియో తీస్తుంటే చెప్తాను.
ఆ, ఉండు, వెళ్ళిపోతుంది ఎందుకు? అడుగు, చెప్పు, సమాధానం చెప్పు, దానికి సమాధానం చెప్పు అన్నా కదా.
ఉండండి, ఎవరో వస్తుండట, ఎవరో వస్తుండట, మాట్లాడుతుండట, మాట్లాడండి.
పన్నెండు వేలు ఇచ్చేస్తే.
ఆ, ఎవరో రాని, ఎవరిని తీసుకురా, మాట్లాడదాం.